జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. దాన్ని హెల్తీగా మెయింటైన్ చేయడానికి కొన్ని టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. అవేంటో చూసేద్దాం.
హలో అండి, welcome back to our channel Revathi's lifestyle in Telugu. ఎలా ఉన్నారు మీరందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి మీకు Black Hair గ్రో అవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అండ్ ఎవరికైతే టీనేజ్ వయసులో వైట్ హెయిర్ వస్తుంది అంటున్నారో వాళ్ళకి ఈ హెయిర్ ఆయిల్ మీరు రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ అనేది బ్లాక్గా టర్న్ అవుతుంది. అండ్ ఇది ఆయిల్ అనే కాదండి, వీటితోనే మీరు హెయిర్ ప్యాక్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదా toners like hair tonics use చే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నేను అవి ఫర్దర్ వీడియోస్లో చెప్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది. బట్ ఈ వీడియోలో మాత్రం నేను ఓన్లీ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో చాలామంది haircare videos పెట్టండి అక్క, డైలీ పెట్టండి, రెగ్యులర్గా పెట్టండి అని అడుగుతున్నారు. రియల్లీ సారీ అండి, నేను రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఫస్ట్ మీకు ఏది చూపించినా కూడా నేను ట్రై చేసి బాగుంది అంటేనే మీతో షేర్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, చిన్న బాబు ఉండడం వల్ల కూడా నేను అసలు నార్మల్ వీడియోస్ కూడా రెగ్యులర్గా చేయలేకపోతున్నాను అనమాట. నాకు తనకి ఎక్కువ టైం నేను కేటాయించాల్సి వస్తుంది. అండ్ మెయిన్ వచ్చేసి చెప్పాను కదా, వైట్ హెయిర్ మనకు బ్లాక్గా టర్న్ అవడానికి అనమాట. అది కూడా టీనేజ్ అంటే చిన్న వయసులో వస్తుందంటారు కదా, వాళ్ళ కోసం అండి. అండ్ ఎవరికైతే ఏజ్ వచ్చే కొంది వైట్ హెయిర్ వస్తుంది, ఇప్పుడు థర్టీ ఇయర్స్ అనుకోండి, థర్టీ ఇయర్స్కి మనకి ఇప్పుడు వైట్ హెయిర్ స్టార్ట్ అయిపోతుంది. మన అప్పుడు ఫిఫ్టీ ఇయర్స్కి అలా ఉండేది వైట్ హెయిర్. వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా మనకి ఎక్కువ ఉండేదన్నమాట. మనకి లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువైపోయిందండి, sixty years. So middle age నుంచి మనకి వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో అటువంటి వైట్ హెయిర్ అనేది మనం కవర్ చేసుకోగలం, కానీ బ్లాక్ చేసుకోలేము. బట్ బెస్ట్ ఏంటంటే, మన వైట్ హెయిర్ వచ్చిందనుకోండి, దాని పక్కనే ఉన్న హెయిర్ కూడా త్వరగా మనకి వైట్ టర్న్ అవుతుంది కదా, అలా టర్న్ అవ్వకుండా ఈ ఆయిల్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. బట్ వీడియో స్టార్ట్ చేసే ముందుగా నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్లో కంటెంట్ చూసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే త్రీ ఆప్షన్స్ ఉంటాయి, ఆల్ అని ప్రెస్ చేయండి. సో మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది ఫర్దర్ వీడియోస్ చేయడానికి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ మనం యూస్ చేస్తున్న ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు అండి. ఇది ప్రతి ఒక్కరింట్లో ఫ్రెష్గానే అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ ఇది దొరకట్లేదు అన్న వాళ్ళు పౌడర్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఎప్పుడు యూస్ చేసినా కూడా ఫ్రెష్ కర్రీ లీవ్సే యూస్ చేస్తాను. ఇవి మీరు హెయిర్ ప్యాక్స్లోనే కాకుండా డైరెక్ట్గా ఒక స్టాండ్ డైలీ తినడం అనేది చాలా మంచిదండి మన హెల్త్కి. అండ్ తర్వాత మనం యూస్ చేస్తున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి భృంగరాజ్ అనమాట, గుంటగలగరాకు. మనకి ఇది కింగ్ ఆఫ్ హెర్బ్స్ అని చెప్తారనమాట హెయిర్కి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట హెయిర్ లాస్ ప్రివెంట్ చేయడంలో, హెయిర్ గ్రోత్ చేయడంలో, అలాగే హెయిర్ బ్లాక్గా గ్రో చేయడంలో కూడా. సో ఇవైతే నాకు ఇంటి దగ్గరే అవైలబుల్ ఉంటాయండి. సో ఇవి నేను ఏవైతే మంచిగా ఉంటాయో ఆకులు అవి మాత్రమే యూస్ చేస్తాను. ఇట్లా హోల్స్ ఉన్నవి అటువంటివి ఏమి యూస్ చేయను అనమాట, అవి రిమూవ్ చేసేస్తాను. సో ఫ్రెష్గా హెల్తీగా ఉన్నవి తీసుకోండి. ఈవెన్ కరివేపాకులో కూడా అంతే అనమాట. ఒక్కోసారి మనకి ముడతలు పడినట్టుగా అలా ఉంటుంది కదా, అది రిమూవ్ చేసేసి హెల్తీగా ఉన్నవే తీసుకోండి. బట్ వాష్ చేయడం కంపల్సరీ అండి, ఎందుకంటే వాటి మీద దుమ్ము అంతా ఉంటుంది. మనం డైరెక్ట్గా అలానే యూస్ చేయడం వల్ల అదంతా మన స్కాల్ప్కి వెళ్ళి మనకి ఇంకా ఎక్కువ హెయిర్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో హెయిర్ ప్యాక్స్ యూస్ చేసినా, హెయిర్ ఆయిల్స్ యూస్ చేసినా, ఏది యూస్ చేసినా సరే మీరు వాష్ చేసిన తర్వాతే యూస్ చేయండి. అండ్ కరివేపాకులో మనకి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్, తర్వాత బీటా కెరటిన్ ఉండడం వల్ల మన హెయిర్ లాస్ అనేది తగ్గిస్తుందండి. అలాగే న్యూ హెయిర్ గ్రోత్ అవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మీరు రాగా కూడా డైలీ తీసుకుంటూ ఉంటే ఇంకా బెటర్గా చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే బ్రింగ్రాజ్ అండి, గుంటగలగరాకు. సో ఇది ఏంటంటే మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ మెయిన్గా బ్లాక్గా గ్రోత్ అవ్వడానికి అండ్ మన హెయిర్ స్కాల్ప్ని మంచిగా స్టిమ్యులేట్ చేసి హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా అండ్ హెల్తీగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుందండి.
బట్
ఏదైనా సరే మీరు రెగ్యులర్గా యూస్ చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు రెగ్యులర్గా యూస్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. అండ్ ఇక్కడ నేను అవి రెండు వేసుకొని కోకోనట్ ఆయిల్ తీసుకున్నా. మీరు డైరెక్ట్ గానుగుందు కూడా తీసుకోవచ్చు, నా దగ్గర లేక నేను పారాషూట్ తీసుకున్నాను. అందులో కాచుకున్న తర్వాత ఇట్లా వడకట్టుకున్నాను అనమాట. వడకట్టుకున్న తర్వాత మీరు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్లై చేసేసుకోండి. లేదు నెక్స్ట్ డేస్ అట్లా యూస్ చేస్తున్నా సరే కొంచెం వెచ్చగా పెట్ యూస్ చేయడానికి ట్రై చేయండి. మెయిన్గా మీకు గోరువెచ్చగా చేయడం వల్ల ఏంటంటే మీకు హెయిర్ గ్రోత్ అనేది అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి హెయిర్ గ్రోత్ ఫాస్ట్గా అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో మీ దగ్గర కాటన్ ఉంటే కాటన్ తీసుకొని ఇలా పాయి పాయి తీసుకొని మెయిన్ మీ స్కాల్ప్కి టచ్ అయ్యేలా చూసుకోండి. హెయిర్ ఇంపార్టెంట్ కాదు, మెయిన్ స్కాల్ప్ అనమాట. హెయిర్ గ్రోత్కి హెయిర్ ఫాల్కి యూస్ చేసేటప్పుడు మీ హెయిర్ లెంత్కి కూడా మీరు యూస్ చేయొచ్చు. బట్ అదేంటంటే మీ హెయిర్ని మాయిశ్చర్గా ఉంచడానికి, డ్రై అయిపోకుండా, అంటే స్ప్లిట్ ఎండ్స్ అట్లా ప్రాబ్లం రాకుండా హెయిర్ చాలా హెల్తీగా అండ్ మాయిశ్చర్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మెయిన్ అయితే స్కాల్పేనండి. స్కాల్ప్కి మీరు మంచిగా కేర్ తీసుకోవాలి. ఇలా అలా ఇంకోటి ఏంటంటే మీ స్కాల్ప్ అనేది డర్టీగా ఉన్నప్పుడు అంటే మురికి పట్టినప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదండి. మీ స్కాల్ప్ అనేది క్లీన్గా ఉండాలి. మీ స్కాల్ప్ మీద ఏమన్నా డాండ్రఫ్ లాగా కొంచెం మనకి ఇచ్చిగా అట్లా ఉన్నా కూడా ఏంటంటే మీరు ముందు దాన్ని పై పైన ఏమన్నా ఉంటే, అంటే మనకు కొంచెం బయట తిరిగిన పొల్యూషన్ అలా ఉంటుంది కదా, అది ముందు రిమూవ్ చేసుకొని కోమ్ చేసేసి తర్వాత ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అంటే మెయిన్ స్కాల్ప్ అనేది క్లీన్గా ఉంటేనే ఆ హెయిర్ ఆయిల్ అనేది మనం ఏది యూస్ చేసినా కూడా ఎఫెక్టివ్గా రిజల్ట్ చూపిస్తుంది అనమాట. అండ్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మసాజ్ ఇవ్వండి. మసాజర్ తీసుకొనైనా చేయొచ్చు, నేనైతే ఫింగర్ టిప్స్తోనే చేసేసుకుంటున్నాను. ఇన్వర్షన్ మెథడ్లో చేస్తే ఇంకా మంచిదనమాట, హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది.
ఇక్కడ
ఆఫ్టర్ హెయిర్ వాష్ కూడా చూపిస్తున్నాను, నా హెయిర్ ఎలా ఉందనేది మీకు లైవ్ రిజల్ట్ చూడొచ్చు.
సో చూసారు కదండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ రీసెంట్గా నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే, మాకు గుంటగలగరాకు అనేది మాకు అవైలబుల్గా లేదండి, మేము ఏం చేయాలి అని చెప్పేసి అడిగారు. సో నేను ఒక సొల్యూషన్ చెప్తానండి. గుంటగలగరాకు ఫ్రెష్ది కనుక దొరికితే ఫ్రెష్ది యూస్ చేయండి. మీకు కూరగాయలు అమ్మే వాళ్ళని అడగండి, వాళ్ళ దగ్గర దగ్గరలో ఉంటే తెచ్చిస్తారు మీకు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళ దగ్గర. అలా లేదు అనుకున్న వాళ్ళు ఆయుర్వేదిక్ షాప్స్లో కానీ, ఇప్పుడు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లా అన్ని వెబ్సైట్స్లో బ్రింగ్రాజ్ పౌడర్ అనేది అవైలబుల్గా ఉంటుంది, గుంటగలగరాకు పొడి అనమాట. సో అది పర్చేస్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పిన ఆయిల్ ఉంది కదా, మెయిన్ కరివేపాకు యూస్ చేసాం. కరివేపాకు అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి కరివేపాకు ప్లస్ ఇది పౌడర్ రూపంలో మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఇది కరివేపాకు వేసుకున్న ఆయిల్ కాచుకున్న తర్వాత బ్రింగ్రాజ్ పౌడర్ ఏదైతే ఉందో, అంటే వేడిగా ఉన్నప్పుడే ఆ పౌడర్ని వేసేసేయండి. దాంతో మీరు మళ్ళీ మరగ కాయాల్సిన అవసరం లేదనమాట. పౌడర్ యూస్ చేసినప్పుడు జస్ట్ డబల్ బాయిలర్ మెథడ్లో కూడా మీరు దీన్ని చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కరివేపాకుతో కాచుకుంటాం కాబట్టి ఆ వేడి మీద ఉన్నప్పుడే ఈ పౌడర్ కూడా వేసేసి కలిపేసి కొంతసేపు అలా వదిలేసిన తర్వాత మీరు ఇంకా వన్ డే తర్వాత యూస్ చేయండి, చాలా బెస్ట్గా ఉంటుంది అప్పటికప్పుడు కన్నా కూడా. సో అలా ప్రిపేర్ చేసుకొని యూస్ చేయండి. ఇది ఈ ఆయిల్లోనే కాదు, మీరు హెయిర్ ప్యాక్స్ యూస్ చేస్తున్నప్పుడు కానీ, హెయిర్ టోనర్స్ యూస్ చేస్తున్నప్పుడు కానీ, ఎప్పుడైనా సరే మీరు ఈ బ్రింగ్రాజ్ పౌడర్ని యూస్ చేయొచ్చు. ఇప్పుడు నేను చాలా ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తూ ఉంటాను కదా, అందులో మీకు ఏ ఇంగ్రీడియంట్ దొరకపోయినా కూడా మీరు ఇది ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. సో చాలా ఈజీ కదా, మీరు మీ పిల్లలకి అప్లై చేసుకోవచ్చు అండ్ మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ అబ్బాయిలు అమ్మాయిలు అని డిఫరెన్స్ ఏమీ లేదండి, అందరూ యూస్ చేయొచ్చు, చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది. కాకుండా రెగ్యులర్గా యూస్ చేయండి, అంటే వారానికి మినిమం టూ టైమ్స్ యూస్ చేయండి. మీరు ఆయిల్ అప్లై చేస్తున్నప్పుడు కుదిరితే కనుక నైట్ అప్లై చేసేసుకొని మార్నింగ్ హెయిర్ వాష్ చేయండి. లేదంటే మార్నింగ్ మీరు సాటర్డే సండేసే కదా ఖాళీగా ఉంటారు ఎక్కువ మంది, మార్నింగ్ ఆయిల్ అప్లై చేసుకొని ఈవినింగ్ హెయిర్ వాష్ చేసుకోండి, అలా కూడా మంచిదే అనమాట. సో తప్పకుండా రెగ్యులర్గా యూస్ చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీంతో పాటుగా మంచి డైట్ కూడా తీసుకోండి, అది కూడా నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మనకి చాలా బాగుంటుంది, హెయిర్ కానీ స్కిన్ కానీ మన ఆరోగ్యం, అంటే త్రీ ఇన్ వన్ అనమాట, మూడు బాగుంటుంది. అంటే కొన్ని ఫుడ్వి నేను షేర్ చేస్తున్నాను, మీరు చూడకపోతే నేను కింద ప్లేలిస్ట్లో ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. లేదు అంటే ఎండ్ స్క్రీన్స్లో అయినా ఇస్తాను, మీకు వీడియో ఎండింగ్లో కనిపిస్తుంది, వాచ్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకా మరిన్ని మంచి ఫుడ్ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఎక్స్టర్నల్గా అప్లై చేసుకోవడం వల్ల పర్మనెంట్ రిజల్ట్ ఉండదండి. అంటే యూస్ యూస్ చేస్తున్న రోజులు బాగానే ఉంటుంది, బట్ మనము దాంతో పాటుగా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నాం అనుకోండి, పర్మనెంట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. సో తప్పకుండా మీరు ఫుడ్ కూడా మంచిగా తీసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్. Thanks for watching.